ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి చివరి రాశి Meena Rasi. ఈ రాశికి అధిపతి గురుడు. Meena Rasi లో పూర్వాభాద్ర ఒకటో పాదము, పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశ్యాధిపతి అయిన గురువు తృతీయంలో వక్రించి ఉన్నారు. అయితే ఈ రాశి వారికి వ్యయంలో శని భగవానుడు ఉన్నాడు, లగ్నంలో రాహు ఉన్నారు. అందువల్ల ఈ రాశికి ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూలమని చెప్పడానికి కుదరదు. ఎందువలనంటే వ్యయంలో శని ఖర్చులను కలుగజేస్తారు. అట్లాగే తృతీయంలో గురువు కూడా వీరికి అనుకూలంగా లేరు. లగ్నంలో రాహువు భ్రమల్ని కలుగజేస్తాడు. అందువల్ల వీరు ఏదో ఆశించడము, ఏదో చేయడము చేయకుండా ఉండాలి. వీరు ప్రతిదానికి భ్ర భ్రమల్లోకి వెళ్ళిపోకుండా, కళల్లోకి వెళ్ళిపోకుండా వాస్తవానికి వచ్చి వాస్తవంగా ఆలోచించడం అనేది వీరు చెయ్యాలి. ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా భ్రమించడానికి ఎదుటివాళ్ళు చెప్పే మోసపూరితమైన మాటలు వీళ్ళని భ్రమలోకి నెట్టేస్తాయి. అందువల్ల వీరు ఆ మాటల్లో ఎంత నిజం ఉంది, ఎంతవరకు చేయగలుగుతాము అనేటటువంటిది ఆలోచించాలి. ఊహల్ని భ్రమల్లోంచి వీరు ఈ మాసంలో బయటికి రావాల్సిన అవసరం చాలా ఉంది. వీరికి పూర్వజన్మ కర్మ ఫలితాలే మనం ఈ జన్మలో అనుభవించుతున్నాము అన్న విషయం వీరు ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రెగ్నెంట్ లేడీస్కి ఈ మాసం కొంచెం ఇబ్బందికరంగా ఉంది కనుక వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. అదేవిధంగా యువతులు, యువకులు కూడా ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం చాలా ఉంది. పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేసేవారికి చాలా జాగ్రత్త. పార్ట్నర్స్తో మోసపోయే అవకాశం ఉంది కనుక ఈ రాశివారు పార్ట్నర్ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవాళ్ళు పార్ట్నర్ గురించి పూర్తిగా నమ్మకుండా ఆ పార్ట్నర్ చేసేటటువంటి పనుల మీద వీరు ఒక కన్ను వేసుంచి వీరు ఎంతవరకు న్యాయం చేయగలుగుతారు అనేటటువంటిది చూసుకోవాలి. పార్ట్నర్ వల్ల మోసపోకుండా తగు జాగ్రత్తలు తీసుకుని అనుక్షణం అప్రమత్తంగా ఉండడం ఈ రాశి వారికి చాలా అవసరం. శని భగవానుడు రు రుజుగతి నుండి రుజుగతిలోనికి పదిహేడవ తారీఖున వస్తున్నాడు. వ్యయంలో శని ఖర్చులను ఇస్తారు కనుక, అంటే వ్యయంలో శని అంటే అనారోగ్యకరమైన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు ఇస్తారు. అందువల్ల దానికి బదులు దైవానికి సంబంధించిన ఖర్చులు చేయడం వల్ల వీరు ఈ అనారోగ్యం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ మాసంలో వీరు దైవానికి సంబంధించిన ఖర్చులు చేయడము, అన్నదానము, వస్త్రదానం చేయడము. ఈ నవంబర్ నెల అంటే కార్తీక మాసం కనుక కార్తీక మాసంలో మనం ఏ దానం చేసినా అది రెట్టింపు ఫలితాలని ఇస్తుంది. అందువల్ల ఈ రాశివారు ఈ మాసంలో వృద్ధులకి, వికలాంగులకి, ముసలి వారికి ఏదైనా దానం చేయడం వల్ల, వారికి అన్నదానం చేయడం వల్ల, వారికి వస్త్రదానం చేయడం వల్ల వీరికి ఖర్చు ఈ రకమైన మంచి పుణ్యకార్యానికి ఖర్చు చేసినట్టు ఉంటుంది. అది దానివల్ల వీరికి మంచి అభివృద్ధి ఉంటుంది. శనిగ్రహ అనుగ్రహం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇంకా ఈ రాశివారు రావాల్సిన డబ్బులు వీరికి చేతికి అందే అవకాశం ఉంది. అందువల్ల రావాల్సిన ఎవరైతే వీళ్ళకి బాకీ ఉన్నారో వాళ్ళ దగ్గర ఒకటికి పదిసార్లు వాళ్ళని కలవడము, వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బులు రాబట్టుకునే ప్రయత్నాలు చెయ్యాలి. ఈ రాశి వారికి ఊహించినటువంటి ఖర్చులు జరిగే అవకాశం ఉంది కనుక వీరు తగు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. ఈ Meena Rasi వారికి ఈ మాసం అంత అనుకూలంగా ఉందని చెప్పలేము. అందువల్ల కార్తీక మాసం సందర్భంగా వీరు విష్ణారాధన, దైవారాధన, విష్ణారాధన, శివారాధన చేయడం చాలా అవసరం. శివునికి అభిషేకం చేయడము శనివారం నాడు, సోమవారం నాడు ప్రదోషకాలంలో అభిషేకం చేయడం చాలా మంచిది. ఐదు నలభై నుంచి ఆరు గంటల సమయంలో సాయంత్రం శివునికి అభిషేకం చేయడం అన్నది చాలా ఉన్నతికి తీసుకువెళ్తుంది. అట్లాగే శనివారం నాడు శివాభిషేకం వల్ల శని భగవానుడి కృపకి పొందగలుగుతారు. అదేవిధంగా శనివారం నాడు హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము, నూట ఎనిమిది నూట ఎనిమిది ప్రదక్షిణాలు లేదా నలభై ఒక్క ప్రదక్షిణాలు, చేయలేని వారు పదకొండు ప్రదక్షిణాలు చేయడము, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేయడము, విష్ణాలయాలు సందర్శించడము, అలాగే ఈ కార్తీక మాసం సందర్భంగా అన్నదానం, వస్త్రదానం వారు చేతనైనది. ఒకవేళ ఏ దానాలు చేయలేని వాళ్ళు కనీసం గురువు సే దేవాలయంలో సేవ చేయడము, పువ్వులు ఇవ్వడము లేదా కడగడము, తుడవడము ఇట్లాంటివి చేయడం వీరికి చాలా ఉన్నతిని, అభివృద్ధిని ఇస్తుంది. వీరికి ఉన్న కష్టాలను కూడా తొలగిస్తుంది. ఇది Meena Rasi కి నవంబర్ నెలలో ఉన్న అనుకూల ప్రతికూల పరిస్థితులు. తదుపరి కుంభరాశి. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఆయన కుంభరాశిలోనే ప్రస్తుతం స్థితి పొంది ఉన్నాడు. ఈయన పదిహేడో తారీఖున వక్రగతి నుంచి రుజుగతిలోనికి వస్తారు. రెండో ఇంట్లో రాహు ఉన్నారు. అంటే మీనంలో రాహు ఉన్నారు. అంటే రెండో ఇంట్లో రాహు అంటే ధనం, ధనానికి సంబంధించిన ఇబ్బందులు, మాటకు సంబంధించినటువంటి ఇబ్బందులు, అట్లాగే భోజనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కనుక ఈ రాశి వారు ధనం విషయంలో జాగ్రత్తగా ఉండడము, ఎవరికైనా ధనం ఇచ్చినా, ఎవరి దగ్గర నుంచి ధనం తీసుకున్నా వీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంది. వారు ధనం ఇచ్చినప్పుడు ఒకటికి పదిసార్లు లెక్క పెట్టుకోవడము, ఎవరైనా వీరికి ఇచ్చినప్పుడు లెక్క పెట్టుకోవడము, దాన్ని ఎక్కడ భద్రపరుచుతున్నారో గుర్తుపెట్టుకోవడము, ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ధనం విషయంలో ఆలోచించి తొందరపడి ఏ పని చేయకూడదు. అదేవిధంగా ఆహారానికి సంబంధించి వీరు తగు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనారోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకుని ఇబ్బంది పడడం కంటే ఆరోగ్య మంచి ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ముఖ్యంగా మాట. రాహువు ద్వితీయంలో ఉన్నారంటే ఆయన మన భ్రమలకు గురి చేస్తారు. అట్లాగే మాట కూడా తోలనాడడం ఎక్కువగా ఉంటుంది. తొందరగా పడి మాట్లాడడము, లేకపోతే ఎదుటి వాళ్ళని భ్రమింపజేసేటటువంటి రకాలు మాట్లాడడము, ఇట్లాంటివి ఈ రాశి వారికి ఇప్పుడు అస్సలు కుదరదు. అందువల్ల వీరు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, మాయలో వీడు మాయలో పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారు మాట్లాడిన మాటలను వీరు జాగ్రత్తగా అర్థం చేసుకుని అది ఎంతవరకు సత్యం అన్నది వీళ్ళు ఆలోచించవలసిన అవసరం చాలా ఉంది.
వీరికి పదో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. అందువల్ల వీరికి ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు లేవు. వీరికి స్ట్రెస్ అనేది అనేటటువంటిది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల వీరికి ఆరో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. అందువల్ల స్ట్రెస్ అనేది వస్తుంది. ఆ స్ట్రెస్ రాకుండా వీరు మనసుని ధ్యానంలో కానీ దైవారాధనలో కానీ గడపడం వల్ల స్ట్రెస్ నుంచి వీళ్ళు రిలీఫ్ పొందగలుగుతారు. ఆహార విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో వారికి రెండో పెళ్ళి ఎవరైతే చేసుకోదలుచుకున్నారో వారికి ఇప్పుడు మంచి సమయం. వీరు చక్కగా ఆలోచించి ఆ పెళ్ళికి వీరు ప్ర ప్రయత్నాలు చేసుకోవడం చాలా మంచిది. స్వల్పపాటి అనారోగ్యం కలిగే అవకాశం కూడా ఈ రాశి వారికి గోచరిస్తూ ఉంది. అందువల్ల ఆరోగ్య విషయంలో శ్రద్ధ చేసుకోవడం చాలా అవసరం. అన్నదమ్ముల మధ్య విభేదాలు వచ్చి మాట పట్టింపులు వచ్చి గొడవలు అయ్యే అవకాశం చాలా కనిపిస్తుంది కనుక ఈ రాశివారు జాగ్రత్తగా అన్నదమ్ములతో సఖ్యంగా ఉండడము, అన్నదమ్ములతోటి విభేదాలు రాకుండా చూసుకోవడము, ఒకవేళ వారు ఏదైనా ఒక మాట అన్నా కూడా వీరు జాగ్రత్తగా ఉండి ఉండడం చాలా అవసరం. విష్ణు భార్యతో కూడా వీరికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక భార్యతో సఖ్యంగా ఉండడం చాలా అవసరం. వీరు కుంభరాశి లగ్నంగా ఉన్నవారు, కుంభరాశిలో చంద్రుడు ఉన్నవారికి ఈ చెప్పినటువంటి వ్యవహారాలన్నీ అప్లిక అవుతాయి. అయితే గోచారం ప్రకారం చూసుకునే వాళ్ళకైతే కుజుడు, రవి, బుధుడు నీచ స్థానాల్లో ఉన్నారు కనుక వీరు ఈ నవ నవగ్రహాల్లో ఈ మూడు గ్రహాల దగ్గర దీపాన్ని పెట్టడము, నవగ్రహాలు కుజ, రవి, బుధులకు సంబంధించినటువంటి నవగ్రహ స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయడము చాలా మంచిది. అదేవిధంగా నవంబర్ నెల అంటే కార్తీక మాసం కనుక కార్తీక మాసంలో శివారాధన, విష్ణారాధన చాలా మంచిది. అందువల్ల వీరు విష్ణు విష్ణు ఆలయాలు సందర్శించడము, శివాలయాలు సందర్శించడము, శివునికి అభిషేకాలు చేయడము ఈ రాశి వారికి చెప్పుకోదగిన సూచన. శనివారం నాడు శివాభిషేకం అన్నది ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే హనుమాన్ గు గుడిలో పదకొండు ప్రదక్షిణాలు చేయడము లేదా నలభై ఒకటి ప్రదక్షిణాలు చేయడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము కూడా ఈ రాశి వారికి మంచి అభివృద్ధిని కలుగజేస్తుంది. ఇది కుంభరాశి వారి అనుకూల ప్రతికూల పరిస్థితులు నవంబర్ నెలలో.